ఓం గంగణవతే నమ ఐం సరస్వత్యమా శివాయ గురువే నమ జయ గురు దత్తాత్రేయ నమ యాదేవీశ్వరూతేషు మాతృపేణ సంస్థిత నమస్తే నమస్తస్ నమస్తే నమ జయ గురు దాత్రేయ నమ ఆపదత్తరం దాతరం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భుయో భూయోజన్మాణం శ్రీరామ రామ రామీ తీరమీ రమ మనోరమీ సహస్రనామతుల్యం రామ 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 జయ శ్రీరామ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి అఖండమైన రాజయోగం కలగడానికి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఉద్యోగం మార్పు కానీ స్థిరఐశ్వర్యం లభించడానికి కానీ విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజ్యోకం సిద్ధించడానికి ధనాదాయం పెరగడానికి లక్ష్మికు యోగం కలగడానికి మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మాసంలో ఒకటో తారీఖు రోజునే ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశులు సంచారం చేయడం గోచార రీత్యా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశులు సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం మరియు బూదాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు జ్యేష్ఠమాసంలో ప్రధానంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియక మరియు ఇక్కడ సింహరాశులమంతా కూడా కూచకేతువులు కలియక అంతా కూడా ఏడవ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనో తారీఖు రోజున మిథున రాశుల గోచారం సంచారం చేస్తున్నారు బృహస్పతి మార్పు అంతా కూడా రాజ్యయోగానికి కారణమవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలసప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వీక్షణ మేరకు కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజ్యయోగానికి ఏ రాశి వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ యజ్ఞాధికృతలు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు విద్య ఉద్యోగం ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛాలంతా కూడా తిరగడానికి కోరిన కోరికలంతా కూడా తిరగడానికి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీ మీ వ్యాపార స్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మికు కుబేర యంత్రం అంతా కూడా తీసుకునేసి అంతా కూడా ప్రాణప్త్యక్ష చేసి యజ్ఞాతి కొరతలు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకొని మీ వ్యాపారస్తుంలో పెట్టుకోవడం వల్ల గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ఐశ్వర్యోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మేము చేసే లక్ష్మికు హోమ హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకంతా కూడా రాజయోగంతో ధనాదయం ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్య యోగం అంతా కూడా సకలంలో డబ్బు అందిని కష్టాలంతా కూడా తిరగడానికి అవకాశం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా చూద్దాం జయగురు దత్తాత్రేయం కన్యా రాశి జాతకులకంతా కూడా జ్యేష్ఠ మాస ఫలితాల్లో భాగంగా ఇటువంటి పరిహారం చేసుకుంటే కనుక అఖండమైన ధన ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం ప్రధానంగా కన్యా రాశి జాతకులు అంతా కూడా చూసుకుంటే రాశి అధిపతి అంతా కూడా వృషభ రాశిలో అంతా కూడా ఈ యొక్క రవి అన్ మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా బుధ కలీక రవి బుధ కలియిక అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క జూన్ నెల మాసంలో ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది కావున ప్రధానంగా మీరంతా కూడా ఇక్కడ సూర్యగ్రహానికి ప్రీతికరంగా చెప్ప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ఉంటుంది సప్తమ స్థానం శని దోషం అంతా కూడా ఉంది కావున శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము తిల హోమం అంతా కూడా చేసుకొని తిలలంతా కూడా దానం చేసుకోవడం వల్ల ఇంట్లో మనశ్శాంతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా సప్తమాధిపతి అయిన బృహస్పతి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం స్వరాశి అయిన ఉండడం వల్ల మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు శ్రమతో పుట్టిన సంపాదన అంతా కూడా ఉండటం గురుకటాక్షం కోసం దత్తాత్రేయ స్వామివారి క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది పసిపిల్లలకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిన్నపిల్లలకంతా కూడా తీపి పదార్థాలు అంతా కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి మంచి అవకాశాలు గణపతికి అంతా కూడా నివేదన చేసిన పరమాణాన్ని కానీ మరియు లడ్డూలు కానీ గుండ్రోళ్ళకు కానీ గణపతికి నివేదన చేసి ఆ ప్రసాదం అంతా కూడా భక్తులు పంచడం వల్ల సకల విఘ్ని నివారణ జరిగి మీకంతా కూడా క్షిప్రప్రసాద గణపతి అను తోటి ఓం క్షిప్రప్రసాద గణపతి నమః ఇటువంటి నామానంతా కూడా ప్రతినిత్యం కూడా నామస్మరణ చేసుకోవడం వల్ల ఆ క్షిప్రసాదమైన గణపతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే గనక గణపతి ఆరాధన చేసుకుని గరిక గరికనంతా కూడా ఒక దుర్వార యజ్ఞ యజ్ఞం కూడా గరితనంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది గణపతి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా మీరు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి ఎవరైతే గనక సంకష్టహర గణపతి యొక్క ఆరాధన చేస్తుంటారో మీరంతా కూడా సంకష్టహర గణపతి యొక్క ఆరాధన చేయడం వల్ల విపరీత రాజు ధనప్రాప్తి లభించడానికి అవకాశం ఉంటుంది రావి చెట్టుకంతా కూడా ఇరవేడు ప్రదక్షిణాలు చేయండి ప్రతినిత్యం కూడా తద్వారా అష్ట యోగం లభించడానికి కుబేర ప్రాప్తికి లభించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారస్తులంతా కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తాయి ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తాయి వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు తెద్దించి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది అందరికీ కూడా మంచి అవకాశాలు ధన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళు కూడా రాజశ్యామల యజ్ఞాది కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి క్యారెక్టర్స్ రావడానికి మంచి సమయంలో అంతా కూడా మీకు అంతా కూడా అవకాశాలు లభించడానికి అవకాశం ఉంటుంది అనాథాశ్రమంలో అంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి మంచి అవకాశాలు అంతా కూడా సిద్ధిస్తాయి జయ గురు దత్తాత్రేయం கும்பராசி ஜாத்தக்கு விசேஷங்க அந்த கூட ఏలినాటి శని ప్రభావాలో ఉన్నారు కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఇంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ప్రాప్తి ధనయోగం ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది ఇక్కడ అంగారకుడు అంతా కూడా సప్తమ స్థానంలో కేతుతో పాటు కలిసి ఉండడం మరి రాశిలో అంతా కూడా రాహవోహ సంచారం చేయడం శ్రమతో కూడిన సంపాదనం చెప్పుకోవడం సకాలంలో ధన ప్రాప్తి కలుగుతుంది పేరు ప్రఖ్యాతులు లభిస్తూ ఉంటాయి పంచమస్త గురుయోగం వల్ల గురు లభిస్తూ ఉంటుంది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది దొంగ భాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి శనిశ్వరు ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం ఇక శుక్రుడంతా కూడా కూడా అవుతాడుగా ఉన్నా ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా యోగం కోసం అని చెప్పేసి శ్రీ పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతి సూర్య సూర్యభగ్రమానికి ప్రీతికరంగా అంగారు కూడా ప్రీతికరంగా జప జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియ ప్రాప్తి కలుగుతుంది రాజయోగం తోటి ఆనందమైన జీవితం జీవించడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో గురు కటాక్షం వల్ల పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మంచి ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది తద్వారా మీకంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి ధనప్రాప్తి కలగడానికి మీ వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి విదేశంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి మరియు విదేశంలో ఉద్యోగుల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమాల్లో పాల్గొండి దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలుస్తాయి దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని గురు లభిస్తుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ